ఒక పక్క ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ మంది బాల్ ప్రవక్తలు, మరో పక్క ఒక్కరే ప్రవక్త ఏలీయా. ఎవరి దేవుడు నిజమో ఈ పోరాటంలో తేలనుంది. బలివేదికపై ఎవరి దేవుడు పరలోకము నుండి నిప్పు దింపుతాడో ఆయనే నిజమైన దేవుడు. ఆ రోజు కర్మేలు పర్వతం మీద జరిగిన సంఘటన మొత్తం ఇశ్రాయేలు జాతి భవిష్యత్తును మార్చింది. ఇశ్రాయేలు దేశంలో ఒక భయంకరమైన కరువు వచ్చింది. మూడు సంవత్సరాలు వాన పడలేదు. బావులు ఎండిపోయాయి. పొలాలు పండ్లను ఇవ్వలేదు. ప్రజలు ఆకలితో బాధపడుతున్నారు. ఈ కరువు యెహోవా దేవుడిచ్చిన శిక్ష. ఎందుకంటే ఇశ్రాయేలీలు దేవుని విడిచి బాల్ అనే తప్పుడు దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టారు. వారి రాజు ఆహాబు, అతని భార్య యెజెబెలు బాల్ ప్రవక్తలను ప్రోత్సహించారు. ఈ పరిస్థితిలో దేవుడు తన ప్రవక్తైన ఏలీయాను లేపాడు, నిజమైన దేవుడు ఎవరో ప్రజలకు చూపించడానికి. ఏలీయా రాజు ఆహాబుతో చెప్పాడు, నీతో పాటుగా బాల్ ప్రవక్తలందరినీ నలభై నలుగురు వందల యాభై మంది కర్మేలు పర్వతానికి రప్పించు. మనం ప్రజల ముందే ఒక పరీక్ష చేద్దాం. వారు తమ దేవునికి ప్రార్థిస్తారు, నేను యెహోవాకు ప్రార్థిస్తాను. ఎవరి దేవుడు పరలోకము నుండి నిప్పు దింపుతాడో ఆయనే నిజమైన దేవుడు అని అందరూ అంగీకరిస్తారు. ఉదయం నుండి బాల్ ప్రవక్తలు తమ వేదిక మీద బలిని సిద్ధం చేసుకున్నారు. వారు బిగ్గరగా అరిచారు, ఓ బాల్, మాకు జవాబు ఇవ్వు అని. వారు నాట్యం చేశారు. చేతులు పైకెత్తి గట్టిగా అరుస్తూ బలి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. గంటలు గడిచినా ఎటువంటి సమాధానం రాలేదు. మధ్యాహ్నం సమయానికి వారు కత్తులతో కట్రలతో తమ శరీరాలను కోసుకున్నారు. రక్తం పొంగిపొర్లింది. అయినా ఆకాశం నిశ్శబ్దంగానే ఉంది. ఎటువంటి శబ్దం లేదు, ఎటువంటి నిప్పు రాలేదు. వారి దేవుడు లేడన్నట్టే. ఏలీయా వారిని చూసి వ్యంగ్యంగా అన్నాడు, ఇంకా గట్టిగా అరవండి. మీ దేవుడు బహుశా ఆలోచనలో ఉంటాడేమో, లేదా అతను బిజీగా ఉండవచ్చు, ఇంకేమో బహుశా నిద్రలో ఉన్నాడేమో. మేల్కొలపండి. బాల్ ప్రవక్తలు ఇంకా గట్టిగా కేకలు పెట్టారు. కాని ఆకాశం నుండి ఒక్క చప్పుడూ వినబడలేదు. మెల్లగా ప్రజలు కూడా గ్రహించడం మొదలుపెట్టారు, బాల్ శక్తిలేని దేవుడు. అప్పుడు ఏలీయా ప్రజలతో అన్నాడు, ఇప్పుడు మీరు దగ్గరకు రండి. అతను ఒక పాడైపోయిన యెహోవా బలిపీఠాన్ని పన్నెండు రాళ్లతో మళ్లీ కట్టాడు. పన్నెండు రాళ్లు అంటే ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు. బలిపై కట్టెలను ఉంచి దూడను ముక్కలు చేసి పెట్టాడు. అతను అక్కడితో ఆగలేదు. బలిపైకి నీళ్లు పోయించాడు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడుసార్లు. నీరు బలిని పూర్తిగా తడిపేసింది. వేదిక చుట్టూ త్రవ్విన గోత్రం కూడా నీటితో నిండిపోయింది. ఎవ్వరూ అనుమానించకుండా ఇది దేవుని శక్తి ద్వారానే జరగాలని అతను చూపించాడు. తరువాత ఏలీయా మోకాళ్లమీద కూర్చుని చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రార్థించాడు. ఓ ప్రభువైన యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, నీవే దేవుడని ఈ ప్రజలు తెలుసుకొనున్నట్లు ఈరోజు జవాబు ఇవ్వుము. ఈ ప్రజల హృదయాలను తిరిగి నీ దగ్గరికి తిప్పుము. ప్రజలు నిశ్శబ్దంగా చూస్తున్నారు. ఆ క్షణంలో ఆకాశం గంభీరంగా కనిపించింది. అందరూ శ్వాస ఆపి ఎదురుచూశారు.
ఒక క్షణంలోనే పరలోకము నుండి భయంకరమైన నిప్పు దిగివచ్చింది. ఆ నిప్పు బలిని పూర్తిగా దహనం చేసింది. కట్టెల దూడ, నీరురాళ్లు అన్నీ ఆ నిప్పులో భస్మమయ్యాయి. ప్రజలు ఇది చూసి ఆశ్చర్యంతో కేకలు పెట్టారు. ఎవరూ ఊహించని విధంగా దేవుడు తన శక్తిని చూపించాడు. యెహోవా నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరూ గ్రహించారు. ప్రజలు నేలమీద పడి ఆరాధిస్తూ అరిచారు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. బాల్ ప్రవక్తల ముఖాలు కుంగిపోయాయి. వారి తప్పుడు దేవుడు శూన్యమని అందరికీ స్పష్టమైంది. ఆ రోజునుంచి ప్రజలు తిరిగి యెహోవా వైపు తిరగడం ప్రారంభించారు. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. నిజమైన దేవుడు యెహోవా ఒక్కడే. మన సమస్యలు ఎంత పెద్దవైనా ఆయన శక్తి ముందు చిన్నవే. మనం ప్రార్థించినప్పుడు ఆయన సమాధానమిస్తాడు. ఆ రోజున కర్మేలు పర్వతంలో ఎలాగో నేటికీ దేవుడు తన శక్తిని చూపించగలడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బైబిల్ స్టోరీస్ కోసం please subscribe my channel. Thanks for watching.